నమస్తే, welcome to Bell TV, voice of voiceless. Ration card ఉంటేనే రైతు భరోసా, రైతు భరోసాకు సంబంధించినటువంటి కీలకమైనటువంటి అంశాన్ని revanth reddy ప్రభుత్వం మళ్ళా ఒక కొత్త అడుగు ముందుకు వేస్తూ ఉంది. అసలు rythu bandhu ఎవరికి అర్హులు, ఎవరు కారు అనేది ఇప్పటివరకు స్పష్టత రాలేదు. దాంతో ఆ తీవ్రమైనటువంటి రైతు గతంలో అయితే ఒక ఎకరము ఉన్నటువంటి వారు, వందల ఎకరాలు ఉన్నటువంటి వారికి కూడా రైతు బీమా కింద డబ్బులను ఇవ్వడం జరిగింది, సహాయాన్ని అందించడం జరిగింది గత ప్రభుత్వం. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కొత్త మార్గదర్శకాలను తీసుకొచ్చి అనేకమైనటువంటి కీలకమైనటువంటి అంశాలను కూడా తీసుకొచ్చి రైతు భరోసా పేరుతో కొత్త నిబంధనలు పెట్టే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. స్పష్టంగా ఇది రాజకీయ వర్గాల్లో రైతుల్లో కొంత కలవరానికి గురి చేస్తున్నటువంటి అంశంగా చూడొచ్చు. telangana లో rythu bandhu పథకంలో కీలక మార్పులు చేయబోతుంది revanth reddy సర్కార్. అందరికీ కాకుండా కేవలం రేషన్ కార్డు ఉన్నటువంటి రైతులకే రైతు భరోసా డబ్బులు ఇవ్వాలని భావిస్తుందట. ప్రస్తుతం rythu bandhu డబ్బులు వస్తున్నటువంటి వారికి ఆటోమేటిక్గా రైతు భరోసా పథకం వర్తించదు. రైతు భరోసా పథకం కోసం రాష్ట్రంలోని రైతులంతా మళ్ళీ ప్రత్యక్షంగా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుందట. అప్పుడే మీకు ఆర్థిక సాయం అందించేందుకు 28 నుంచి జనవరి 6వ తేదీ వరకు telangana రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాపాలన దరఖాస్తులను స్వీకరిస్తూ ఉన్నారు. రైతు భరోసా పథకం కింద ఆర్థిక సాయం కావాలనుకుంటున్నటువంటి వారు కూడా దీని ద్వారానే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇంతకు ముందు భూమి ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి rythu bandhu కింద ఆర్థిక సాయం చేసేవారు. కానీ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత పథకాన్ని ప్రక్షాళన చేస్తూ ఉంది. ధనవంతులు, భూస్వాములకు ఆర్థిక సాయం ఇవ్వకూడదని భావిస్తూ ఉంది. తెల్ల రేషన్ కార్డు ఉన్నటువంటి వారికి మాత్రమే రైతు భరోసా కింద ఆర్థిక సాయాన్ని ఇచ్చే యోచన అయితే telangana సర్కార్ చేస్తున్నట్టు స్పష్టంగా కనబడుతుంది. తెల్ల రేషన్ కార్డు వివరాలతో ప్రజాపాలన ఫారం ద్వారా రైతు భరోసా పథకాన్ని దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుందని, దరఖాస్తు ఫారంలో పట్టాదారు పాసు పుస్తకం నెంబరు, సాగు చేస్తున్నటువంటి భూమి సర్వే నెంబరు, విస్తీర్ణము, వివరాలు మొత్తం కూడా స్పష్టంగా ఇవ్వాల్సి ఉంటుంది. వ్యవసాయ కూలీలకు కూడా ఏటా 12,000 ఇస్తారు. ఆ పథకానికి అప్లై చేయాలనుకునేటువంటి వారు ఉపాధి హామీ కార్డు నెంబరు మరియు దాని యొక్క వివరాలు కూడా ఇవ్వాలి. అదేవిధంగా ఇప్పటికే పెన్షన్ వస్తున్నటువంటి వారు మళ్ళీ ప్రత్యేకంగా దరఖాస్తు చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు. గతంలో ఎలా అయితే నేరుగా మీ ఖాతాలో డబ్బులు పడతాయో ఇప్పుడు కూడా అదేవిధంగా మీ ఖాతాలో డబ్బులు అయితే పడే అవకాశం ఉంది. కానీ రైతు భరోసాకు సంబంధించినటువంటి వాటి మాత్రం పూర్తిగా మార్గదర్శకాలు మాత్రం మార్చే అవకాశాలు అయితే స్పష్టంగా కనబడుతుంది. మళ్ళీ అందరూ కూడా దరఖాస్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉండి తెల్ల రేషన్ కార్డు అర్హులైనటువంటి వారు అంటే 3.5 ఎకరాలు ఉన్నటువంటి రైతులకే రైతు భరోసా వచ్చే అవకాశాలు ఉందనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. తెల్ల రేషన్ కార్డుని ప్రామాణికంగా తీసుకొని వారికి అందించాలనేది ఆ ప్రభుత్వ యోచన కూడా చేస్తూ ఉంది. ఇప్పటివరకైతే rythu bandhu కింద ఒక ఎకరం నుండి దాదాపు 10 గుంటల స్థలము, వ్యవసాయ స్థలము ఉన్నప్పటికీ, భూమి ఉన్నప్పటికీ వందల ఎకరాల భూములు ఉన్నటువంటి వారికి కూడా అందరికీ రైతు బంధును సహాయంగా ఇవ్వడం జరిగింది, పంట సహాయంగా. కానీ కాంగ్రెస్ సర్కారు మాత్రం మార్గదర్శకాలను మొత్తం కూడా మార్చేసి ధనవంతులు, భూస్వాములకు సంబంధించినటువంటి వారికి ఈ రైతు భరోసాను ఇవ్వకూడదనే భావనలు అయితే కనిపిస్తూ ఉంది. ఇది ఏదేమైనప్పటికీ రైతులపై ఈ ప్రభావం అయితే పడే అవకాశాలు ఉన్నాయనే చర్చ అయితే జరుగుతూ ఉంది. మరి రైతు భరోసాను ఇప్పటివరకైతే ఇంకా ఇవ్వలేదు, మరి ముందు ముందు ఏ విధంగా ఇస్తారు? ఒకవేళ ఈ విధంగానే తెల్ల రేషన్ కార్డు ఉన్న రైతులకు మాత్రమే ఇస్తే మాత్రం తీవ్రమైనటువంటి అలజడి ఏర్పడే అవకాశాలు కూడా రైతులలో అయితే కనిపిస్తూ ఉంది. చూస్తూనే ఉండండి అప్డేట్ న్యూస్.